రామగుండం ముప్పై ఏడవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మీర్ ఫజల్ బేగ్ డివిజన్లో ప్రచారాన్ని ఉధృతం చేశారు. పార్టీ శ్రేణులు మద్దతుదారులతో డివిజన్ వ్యాప్తంగా ర్యాలీలు నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ హయాంలో జరుగుతున్న అభివృద్ధి, అమలు పరుస్తున్న సంక్షేమ పథకాలను ఇంటింటికి వివరిస్తున్నారు. ఘనమైన అభివృద్ధిని సాధించాలంటే చేతి గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థిస్తున్నారు. ఈ సందర్భంగా ఫజల్ బేగ్ మాట్లాడుతూ తన ప్రచారానికి స్థానిక ప్రజల నుండి అపూర్వ స్పందన లభిస్తుందని చెప్పారు. ఎన్నికల్లో తనను గెలిపించి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సాధిస్తున్న అభివృద్ధికి అండగా నిలిచేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు.
అక్కల్లారా మీ ఓటు, అన్నల్లారా మీ ఓటు, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
ఫజల్ భాయ్ గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఫజల్ భాయ్ గారి నాయకత్వం. చేతి గుర్తుకే ఫజల్ భాయ్ గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే ఫజల్ భాయ్ గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్.
ముప్పై ఏడవ డివిజన్ ప్రజలకు నమస్కారం. గత నాలుగైదు రో- రోజుల నుంచి నేను ప్రచారం, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రచారం చేస్తూ ఉన్నాను. ప్రజలు అబ్- అధికార పార్టీకి ఓటేద్దాం, అభివృద్ధికి బాటా వేద్దాం అనే నినాదంతో ప్రజలు ముందుకు వస్తున్నారు. ప్రజలు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ వచ్చిన తర్వాత అభివృద్ధిని చూసి ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తాం, ఖచ్చితంగా నిన్నే గెలిపిస్తామని ప్రతి ఇంటికి ప్రతి గడపకు పోతా ఉంటే ప్రజలు అంటా ఉన్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నేను ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తా ఉన్నాను. ప్రతి సమస్యకు నువ్వే పరిష్కారం చూపుతావు అన్నా అని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. నేను కానీ మా బస్తీ వాసులు కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నాం. ప్రతి ఇంటికి ప్రతి గడపకు పోతా ఉంటే ఖచ్చితంగా నిన్నే గెలిపిస్తామన్న మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు గత యాభై సంవత్సరాలు లేని అభివృద్ధిని ఇప్పుడు గత రెండు సంవత్సరాల నుండి చేస్తూ ఉన్నాడు. అభివృద్ధి కావాలంటే నిన్నే గెలిపిస్తామన్న మక్కాన్ సింగ్ గారికి మద్దతుగా మేము నిలబడతామని ఇక్కడ ముప్పై ఏడో డివిజన్ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. దయచేసి నన్ను అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి ముప్పై ఏడో డివిజన్ ప్రజలకు నేను కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ ప్రతి గల్లీలో రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, కరెంటు పోల్లు కానీ, వాటర్ పైప్ లైన్లు కానీ గత రెండు సంవత్సరాల లోపల జరిగిన పనులే. ఇంతకుముందు ఇలాంటి పనులు అభివృద్ధి జరగలేదు. ఇది నేను కాదు, ప్రజలు, ఇక్కడ ఉన్న ప్రజలు కానీ ప్రతి గల్లీలో ఉన్న మహిళలు కానీ ఉవ్వెత్తున ప్రచారం నా గురించి చేస్తూ ఉన్నారు. ఇటు ఇంట్లో కూర్చొని ప్రచారం చేస్తూ ఉన్నారు, ఇటు సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేస్తూ ఉన్నారు.
నా గెలుపును అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ ముప్పై ఏడో డివిజన్ ప్రజలకు నమస్కారం చేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.